చూడండి, బిడ్డ ఇస్తున్న సాక్ష్యం 5 రోజుల్లోనే అద్భుతం జరిగిందంట.
గడ్డ ఉంది. 3 ఏళ్ల క్రితం మా అమ్మాయి టీబీ గడ్డ వచ్చింది. ఆయిల్ ఉంటే ఇక్కడికి తీసుకెళ్ళి రాసి శుక్రవారం మొన్న ప్రార్థన చూసాం. చూసేసరికి 5 రోజులకి వెళ్తే గడ్డ కరిగిపోయి నార్మల్ రిపోర్ట్ వచ్చింది. 3 ఏళ్ల క్రితం మా అమ్మాయికి టీబీ గడ్డ వచ్చిందండి. 3 ఏళ్ల క్రితం మా అమ్మాయికి టీబీ గడ్డ వచ్చింది. మందులు వాడాము, అప్పుడు తగ్గిపోయింది. చావంచులు దాకా వెళ్ళి తిరిగి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అలాగే గడ్డ వచ్చింది. చూపిస్తే టీబీ గడ్డ 6 నెలలు మందులు వాడాలమ్మన్నారు. ఇంటికి వచ్చి ఇంక ఏడ్చి ప్రార్థన చేసి ఆయిల్ ఉంటే ఇక్కడికి తీసుకెళ్ళి రాసి శుక్రవారం మొన్న ప్రార్థన చూసాం. చూసేసరికి 5 రోజులకి వెళ్తే గడ్డ కరిగిపోయి నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
Praise the lord, hallelujah.
Doctor గారే
సహోదరి చెప్తున్న సాక్ష్యం చూడండి, వారి పాపకి గడ్డ వచ్చిందంటండి. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు, అది టీబీ గడ్డ అన్నారు.
టీబీ గడ్డ
టీబీ గడ్డ అన్నారంటండి. మరి సహోదరి విశ్వాసంతో ఈ తైలాభిషేక ఆరాధనలోంచి ప్రేయర్ ఆయిల్ తీసుకొని వెళ్ళడం జరిగింది. వారి పాపకు ఆ తైలం రాసి ప్రార్థన చేయడం జరిగింది. మొన్న కూడా శుక్రవారం నైట్ అర్ధరాత్రి అద్భుతాల ఆరాధనని పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్లో మరి దైవజనులు ప్రతి శుక్రవారం నైట్ 10 గంటల నుంచి తెల్లవారుజాము వరకు ప్రేయర్ చేస్తారు. ఫోన్ కాల్స్ కూడా తీసుకుంటారు ఆ ప్రోగ్రాంలో. మరి సహోదరి ఆ ప్రేయర్లో కూడా పాల్గొని ఆ తైలం రాసినప్పుడు బిడ్డిస్తున్న సాక్ష్యం ఏంటంటే, అప్పటి వరకు తగ్గదని డాక్టర్లు చెప్పారు, కానీ మరి ఆ గడ్డట మొత్తం కూడా కరిగిపోయింది, నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి. ఏ డాక్టర్ అయితే
5 రోజుల్లోనే అద్భుతం జరిగింది.
చూడండి, బిడ్డిస్తున్న సాక్ష్యం 5 రోజుల్లోనే అద్భుతం జరిగిందంట.
ఇంతలా గడ్డ ఉంది మెడకి, ఇంతలా గడ్డ 5 రోజులు కరిగిపోయింది.
చూడండి, ఇక్కడ మెడ దగ్గర వచ్చిందంటే ఇంత లావుగా గడ్డ, కానీ తైలం రాసిన తర్వాత ప్రేయర్ ఆయిల్, ప్రార్థనా తైలం, దైవజనులు ప్రార్థించిన ప్రార్థనా తైలం రాయడం జరిగింది. 5 రోజుల్లోనే గడ్డ కరిగిపోయింది. డాక్టర్ ఆశ్చర్యపోయారంట నిజంగా. మరి వారేమో టీబీ గడ్డ ఇది తగ్గదని చెప్పన్నారు, కానీ అద్భుతమైన రీతిగా ఇప్పుడు నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయండి. ఆ గడ్డ కరిగిపోయింది, నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి. మరి వితిన్ 5 డేస్లోనే మరి కార్యం చేసిన దేవాదేవుని గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాము.